వెలుగును స్వీకరించుదాం. ఆయన మనకిచ్చు స్వస్థతలు, దీవెనలన్నింటినీ పొందుకుందాం. ఆయన మనకిచ్చు జీవమును సమృద్ధిగా పొందుకోవడానికి మనము ప్రయత్నించు. ఆయన మనందరినీ కూడా తండ్రితో మరలా ఐక్యత పొందుకునేటట్లుగా తయారు చేయాలని ఈ లోకమునకు వచ్చాడు. కనుక దేవునికి ఇష్టం లేనివన్నింటినీ విడిచిపెడుతూ ఆయన మనకు అనుగ్రహించే ప్రతి వరాన్ని స్వీకరించే బిడ్డలుగా తయారు చేయాలని మన రక్షకుడిచ్చిన పరమోపదేశమును అనుసరించి ప్రార్థింప సాహసింతుము. పరలోకమందునున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపు. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపు. నీ దయానుగ్రహం వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడు. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరం మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించున్నాను, నా శాంతిని మీకు ఇచ్చున్నాను అని నీ అపోస్తులతో వచించిన ప్రభైన యేసువ, మా పాపమును లెక్కింపక నీ శ్రీ సభ విశ్వాసమును వీక్షింపుము. నీ చిత్త ప్రకారము నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపు. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
ఆమేన్.
ప్రభుని శాంతి సమాధానములు ఎల్లప్పుడూ మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను
ఉండునుగాక. ఒకరితో ఒకరు మా ప్రభువిచ్చిన సమాధానమును తెలుపుకుందాము.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపము
పాపం పరిహరించు ప్రభువా,
మాకు దయచూపండి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల,
లోక పాపములు పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపమును పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయండి.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకము యొక్క పాపములను పరిహరించు ప్రభు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన మనమందరము ధన్యులము.
ప్రభువా, మీరు నందు ప్రవేశించడానికి పాత్రుని కాను. మీరు ఒక్క మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును.
రండి రండి దైవ జనమా దివ్యమైన
రండి రండి దైవ జనమా దివ్యమైన ఈ ఆహారం.
సరిగారి సారి సా.
రండి రండి దైవ జనమా దివ్యమైన మన ప్రభుని పొందుకై.
రండి రండి దైవ జనమా దివ్యమైన గమ పామ గమ గ గమ పామ గమ గ.
రండి రండి దైవ జనమా దివ్యమైన ఈ ఆహారం. రండి రండి దైవ జనమా ధన్యమైన మన ప్రభుని పొందుకై. విందుకై పరమ ప్రభు విందుకై. వడి వడి అడిగరారండి వరములు పొందుటకై. విందుకై పరమ ప్రభు విందుకై. వడివడిగరారండి వరములు పొందుటకై. పరమాత్ముని విందు పరలోకపు మందు, పరమాత్ముని విందు పరలోకపు మందు. ప్రీతితో లోకునగా పరుగున రారండి, ప్రీతితో లోకునగా పరుగున రారండి.
లోకొనగా పరుగున
విందుకై పరమ ప్రభు విందుకై.
ఎందుకై పరమ
వడి వడిగా రండి వరములు పొందుటకై.
వడి వడిగా రండి ఎందుకై పరమ ప్రభు
పరమ ప్రభు విందుకై. వడి వడిగా రండి వరములు
వడి వడిగా రండి వరములు పొందుటకై. పరమాత్ముని
నీ విందు పరలోకపు మందు, పరమాత్ముని విందు పరలోకపు మందు.
అందరూ చేతులు జోడిద్దాం. లేచి నిలవబడండి. చివరి ప్రార్థన. భక్తితో ఎవరు మాట్లాడకండి, చేతులు జోడించండి.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, నీ ఆలయమందు మేము నీ కనికరమును చవిచూచున్నట్లు అనుగ్రహింపుము. జరగబోవు మా రక్షణపు మహోత్సవములను గౌరవప్రదముగా నిర్వహించున్నట్లు అనుగ్రహింపు. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్మందరినీ దీవించి సర్వవేళలా కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
పూజ సమాప్తమైనది. సమాధానముతో వెళ్ళి ప్రభు ప్రేమలో సేవలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు. ఆమేన్.